తీర్చాల్సిన బాధ్యత తనపై ఉందన్నట్టు ప్రతి ఒక్కటి కూడా ఒప్పిస్తూ ముందుకు నడుపుతున్న మన రాష్ట్రాన్ని నిజంగా మనందరం కూడా ఆయనకు రుణపడే ఉండాలి. ఈ రోజు రైతు సంక్షేమం, మన మంచి ప్రభుత్వం ఏదైతే ఉందో, నిజంగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అనే స్కీమ్ ఈరోజు మన ప్రధానమంత్రి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మనం కూడా ఏదైతే మనం మన రాష్ట్రానికి సంబంధించిన ఉన్నాయో, పిఎం వాళ్ళు ప్రైమ్ మినిస్టర్ గారి నుంచి 2000 రూపాయలు రావడం, మన రాష్ట్ర వాటాగా ఈ రోజు 5000 రూపాయలు కేటాయించడం, మన జిల్లాకి 2,75,000 మంది ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ రోజు వాళ్ళ అకౌంట్లోకి జమ కావడం, కళ్యాణదుర్గ ప్రాంతంలో 50,375 మంది ఈ రోజు కళ్యాణదుర్గ ప్రాంతంలో కూడా రైతుల ఖాతాలో 7,000 రూపాయల ప్రకారంగా జమ కావడం, ఇది మాటలు చెప్పే ప్రభుత్వం కాదు, ఇది చేతులతో చేసి చూపించే ప్రభుత్వం అని ఖచ్చితంగా నిరూపించారు. మన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పూర్తిగా అధ్వానంగా ఉన్నా, పూర్తిగా అధ్వానం అంటే చెప్పుకోవడానికి కూడా వీలైనంత అధ్వానమైన పరిస్థితుల్లో కూడా ఏదైతే మనం సూపర్ 6 పథకాల్లో హామీలు ఇచ్చామో ఆ హామీలన్నీ కూడా ఒకటొకటిగా నెరవేరుస్తూ వచ్చాం. 4000 పెన్షన్ కావచ్చు, గ్యాస్ సిలిండర్ కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, ఈ రోజు అన్నదాత సుఖీభవ కావచ్చు, ఆగస్టు 15వ తారీఖు ఏదైతే ఉందో మా అక్కా చెల్లెళ్ళు అందరికీ, అబ్బా తల్లులందరికీ కూడా ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పించబోతున్నాం. అంటే ఈ రోజు ఇన్ని కూడా అమలు చేస్తున్న మొదటి సంవత్సరంలోనే, మేము వచ్చిన మొదటి సంవత్సరంలోనే రాష్ట్ర అభివృద్ధిని చూస్తూ సంక్షేమ కార్యక్రమాలన్నీ అన్ని కూడా నడిపించుకుంటూ ముందుకెళ్తున్నాం. అభివృద్ధి వైపు వెళ్తే మన రాష్ట్రానికి సంబంధించిన జీవనాడిగా ఉన్న పోలవరాన్ని కూడా శరవేగంగా పరిగెత్తిస్తున్నారు. 2027 లోపల దాన్ని పూర్తి చేస్తాం, 2027 కల్లా పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే మనకు రాజధానిగా ఏదీ లేదు మన రాష్ట్రంలో. ఇంతవరకు మనకు రాజధాని అని చెప్పుకోవడానికి కూడా ఏదీ లేదు. ఎక్కడికైనా ఎవరైనా వెళ్తే మీ రాజధాని ఏదంటే కూడా చెప్పుకోవడానికి అవకాశం లేని ప్రాంతాన్ని గడిచిన 5 ఏళ్లలో మూడు రాజధానుల పేరుతో ఈ జగన్ రెడ్డి మొత్తం నిర్వీర్యం చేశాడు. ఎక్కడ కూడా అభివృద్ధికి అవకాశం లేకోకుండా చేశాడు. ఎందుకంటే ఆయన ఒకటే తెలిసిన సత్యం ఏంటంటే, ఇంట్లో కూర్చొని బటన్ నొక్కే, ఆ బటన్ నొక్కే కార్యక్రమం అది ఒక పెద్ద కార్యక్రమంగా భావిస్తారు. కానీ ఈ రోజు మీరు మన ముఖ్యమంత్రి గారిని చూశారు, మన ప్రధానమంత్రి గారిని చూశారు, అలాగే మన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిని కూడా చూశారు. ఎంతో గొప్ప వ్యక్తులు ఈ ముగ్గురు కూడా. ఆ ముగ్గురు కూడా ప్రజల్లోకి పోయి ప్రజలకి చేయాల్సిన కార్యక్రమాలు ఏ రకంగా మనం వివరించాలనేది వాళ్ళందరికీ బాగా తెలుసు. ఎందుకంటే వాళ్ళ అడుగుజాడలో నడచాల్సిన బాధ్యత మనందరి పైన కూడా ఉంది. ఈరోజు దేశం కావచ్చు, దేశంలో, ప్రపంచంలో మన నరేంద్ర మోడీ గారి పైన కూడా చాలా గొప్ప పేరు ఉంది. ఆయనకి ప్రపంచం అగ్రదేశమైన ఈ రోజు మన దేశానికి కూడా 25% సుంకాలు విధిస్తే కూడా ఎంతో నిబద్ధతతో, ఎంతో ఓపికగా కాన్లే చూద్దాం అంటే మన ప్రజలు ఆయనకు అండ, ఆయనకు అండతో మనం అందరం కూడా మన భారతదేశాన్ని రక్షించుకోవాలంటే కూడా మనందరం కూడా నరేంద్ర మోడీ గారికి, అలాగే ఇక్కడున్న కూటమి ప్రభుత్వానికి మనం సపోర్ట్ చేయాల్సిన బాధ్యత మనందరి పైన ఉందనేది తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే చూసాం మనం రకరకాల అభివృద్ధి కార్యక్రమాలు కూడా మన ప్రాంతంలో కూడా ఏదైతే రైతులకు అత్యవసరమైందో హంద్రీనీవా సంబంధించి 3,800 కోట్లు కేటాయించడం జరిగింది. ఈ సంవత్సరానికి ఖర్చు పెట్టాల్సిన అమౌంట్ అది. ఇది చాలా గొప్పది. ఆల్రెడీ మనకి ఏదైతే మారాల నుంచి జీడిపల్లికి రావాల్సిన నీళ్లు ఆల్రెడీ వచ్చేసినాయి. జీడిపల్లి నుంచి కూడా మనకి మన జిల్లాలో కొంత వర్షపాతం తక్కువ ఉన్నా కూడా అన్ని రిజర్వాయర్లు కూడా నింపని మన ముఖ్యమంత్రి, అలాగే మన ఇరిగేషన్ మంత్రి రామానాయుడు గారు, అలాగే మన ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవరావు ఆదేశించడం జరిగింది. అందులో భాగంగా జీడిపల్లి కూడా నింపారు. ఇప్పుడు పిఏపిఆర్ నింపుతారు, తర్వాత ఎంపీఆర్ నింపుతారు, తర్వాత ఇతరత్ర చెరువులు నింపి ఈ నెల 16వ తారీఖు నుంచి కూడా జీడిపల్లి నుంచి కూడా మనం రెండో దశ కాలువకు నీళ్లు కూడా వదలడం జరుగుతుంది. అంటే ఎంతో కష్టపడి మనం నీళ్లు వదులుతున్నాం. రైతులందరూ బాగుండాలి, అన్ని చెరువులు కూడా బాగుండాలి, ఈ నీళ్లను మనం కళ్ళతో చూస్తామనే పరిస్థితిలో 3,800 కోట్లు కేటాయించి ఈ రోజు నీళ్లు తీసుకుపోవడానికి ప్రయత్నం చేశారు. ఇదే వైసీపీ గవర్నమెంట్ లో ఇదే పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి ట్యాంకులతో తోలి కూడా నీళ్లు కుప్పం ఇవ్వాలని, ఏదో ఫోటోల కోసం ఇవ్వాలని చూస్తే కూడా ఈ ఇచ్చిన గంటకు కూడా అక్కడ నీళ్లు లేకోకుండా పోయినాయి. ఈ రోజు మనకు ఒక టీఎంసీ నీరు చెర్లోపల్లిలో ఉన్నా కూడా చంద్రబాబు నాయుడుకి చాలా మంది పోయి సలహాలు ఇచ్చారు, ఇప్పుడు మనం నీళ్లు వదిలితే మనం కుప్పంకు పోతాయని. కానీ అది చెప్పారు, అది కాదు, మొత్తం జిల్లా వ్యాప్తంగా ఎలా రూట్ ఉందో అలా వెళ్ళినప్పుడే మనం ముందుకు తీసుకెళ్లాలి, ఆ ప్రయత్నాలు చేయండి తప్ప ఒకటి ఎక్కువ తక్కువ కాదు. ఖచ్చితంగా జీడిపల్లి నుంచి నీళ్లు వదిలిన తర్వాతే చెర్లోపల్లికి పోతాయి, చెర్లోపల్లి నుంచి కూడా ఇతర ప్రాంతాలకు పోయే ఏర్పాటు చేస్తారని కూడా చెప్పారు. అది ఖచ్చితంగా ఈ నెల 31వ తారీఖు లోపల మన ముఖ్యమంత్రి గారి చేతిలో అదే కుప్పంకి 60 కిలోమీటర్ల దూరంలో కూడా గంగ పూజ చేస్తారు. అది నిజమైన ఆ గంగ పూజ చేసిన తర్వాత కనీసం 4 నెలలు ఆ నీరు కుప్పం కానీ, మదనపల్లి కానీ, ఇతర ప్రాంతాల్లో ప్రవహించే అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనా కూడా మనం ఒక పట్టుదలతో ఇవన్నీ చేస్తూ ముందుకెళ్తున్నాం. రకరకాలుగా మాట్లాడతారు. ఒక విషయం మీకు చెప్పాలి, ఎందుకంటే గడిచిన 2009 నుంచి కూడా రోడ్ వైడనింగ్ రూపంలో కళ్యాణదుర్గం ప్రాంతంలో మీ అందరికీ తెలుసు, ఎక్కడ కూడా రోడ్డు వైడనింగ్ అంటారు, ఎవరితో ఎవరో మధ్యవర్తి పోతారు, ఏదో రకంగా వ్యాపారస్తులు భయపడిస్తారు, లేదా మీరు వదలకపోతే మీది కట్ చేస్తామంటారు, వాళ్ళకి డబ్బులు ఇస్తే వాళ్ళని వదిలేస్తామంటారు. ఇలా జరుగుతూ కాలక్షేపం 2014 నుంచి కానీ, 2009 నుంచి కానీ, 2024 వరకు కూడా జరిగింది. తర్వాత ఏదైతే ఉన్నారో ఇదే.